హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలనే కోరుకుంటున్నాను. సరే, ఈరోజు మీకు ఒక ప్రశ్న వేయబోతున్నాను. ధర్మో రక్షితి రక్షితః అంటే అర్థం ఏంటి? మీరు కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే టాపిక్లో వెళ్ళబోయే ముందు thumbnail చూసారు కదా, ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు వీళ్ళని ఏ చెప్పుతో కొట్టాలి? ధర్మరక్షకులుగా అని చెప్పుకునే వాళ్ళని ఇప్పుడు ఏ చెప్పుతో కొట్టాలి? లేదా వీళ్ళని కొట్టాలా, లేదా బ్రాహ్మణులను కొట్టాలా? ఇప్పుడు అందరూ రెచ్చిపోయి నా మీద రెచ్చిపోయి పగలు ప్రతీకారకి వెళ్ళిపోయి కామెంట్ బాక్స్లో ఇప్పుడు నన్ను వెళ్ళి తిట్టకండి. ఇప్పుడు నేను చెప్పేది వినండి, మీకు చూపించే శ్లోకాన్ని మీరు చూడండి, అది అక్కడ ఉందో లేదో మీరు చూడండి, తర్వాత కామెంట్ చేయండి. కామెంట్ చేయడమే కాకుండా ప్రతి ఒక్క హిందువుడు, ప్రతి ఒక్క ధర్మరక్షకులని పేరు చెప్పుకునే ప్రతి ఒక్కడు వెళ్ళి మీరు అడగండి, ప్రశ్న వేయండి, బ్రాహ్మణులను ప్రశ్నించండి, వీళ్ళని ప్రశ్నించండి, ధర్మరక్షకులను చెప్పుకునే వాళ్ళని ప్రశ్నించండి. సరే, ఇప్పుడు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆ శ్లోకాన్ని మీకు చూపించేస్తున్నాను, చూడండి శ్లోకం. ఇప్పుడు వీళ్ళంతా మా ధర్మం నాశనం అయిపోయిందో, మా ధర్మం ప్రమాదంలో ఉంది అని లబోదిబం అంటారు. కానీ ఈ ధర్మం నాశనం అవడానికి గల ప్రధాన కారణం ఆ బీజం ఎక్కడ పడింది అనేది వీళ్ళు ఎవరు చెప్పరు. ఆ బీజం ఎక్కడ పడింది అనేది ఇప్పుడు వీళ్ళు చెప్పబోతున్నారు. manusmruthi 4వ అధ్యాయం 81వ శ్లోకం. మళ్ళీ చెప్తున్నాను, manusmruthi 4వ అధ్యాయం 81వ శ్లోకం. ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, మీరు నమ్మొద్దు, ముందు మీరు వెళ్ళి చూడండి ఆ శ్లోకంలో ఇది ఉందా, రాసుందా లేదా అని, తర్వాత మీరు నమ్మండి. ఇక్కడ ఏం రాసుంది అని మనం చూసుకున్నట్లయితే, భ్రష్టులతోనూ చండారులతోనూ బానిసలతోనూ మూర్ఖులతోనూ ధనం మొదలైన కారణాల వల్ల గర్వించి వారితోనూ చాకలి మొదలగు వారితోనూ నీచ జాతులతోనూ ఒకే చోట కూడి ఉండరాదు. సరే, ఇక్కడ వదిలేద్దాం ఇది. తర్వాత చూడండి, శూద్రునకు జ్ఞానోపదేశం చేయకూడదు. బ్రాహ్మణులకి ధర్మరక్షకులకి నేను అడగాలనుకున్న ఒకే ఒక ప్రశ్న, శూద్రులకు ఎందుకు జ్ఞానోపదేశం చేయకూడదు? సమాధానం కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్, అతనికి ధర్మ విషయాలను ఉపదేశించకూడదు. ధర్మ విషయాలను ఉపదేశించకపోతే ధర్మం ఎలా బతుకుంటుందిరా? అంతే కదా. ఇప్పుడు ధర్మ విషయాలను ఉపదేశించకపోతే ధర్మం ఎలా బతుకుంటుంది, ఎలా బతుకుంది అనుకుంటున్నారు? ఇప్పుడు ఇది చూడండి, ఇది హైలైట్ అనమాట. శూద్రునకు ధర్మాన్ని కానీ వ్రతాలను కానీ చెబితే అతడు అసంవృత్తం అనే నరకానికి పోతాడు. ధర్మ విషయాలు చెప్తే నరకానికి పోవడం ఏంట్రా? ధర్మో రక్షిత రక్షిత అంటారు, కానీ శూద్రునకు ధర్మ విషయాలు చెప్పకూడదు. అలా అంటే ధర్మం ఎక్కడ బతుకుంటుంది? ధర్మం మా ధర్మము నశించిపోయిందో, మా ధర్మం ప్రమాదంలో ఉందో అని నెత్తు నోరు కొట్టుకుంటారు. శూద్రుడు ధర్మ విషయాలు చెప్తే కదా ధర్మం బ్రతుకుంటుంది. కానీ ఇప్పుడు వస్తారు మన మహా మేధావులంతా, ఇప్పుడు వస్తారు, వచ్చి ఏమంటారు తెలుసా? ఈ manusmruthi అనేది కృతాయుగానికి సంబంధించినది, కలియుగానికి సంబంధించినది కాదు అంటారు. కానీ కృతాయుగంలోనే నువ్వు ధర్మ చెప్పకపోతే అది ఈ యుగంలో వచ్చినప్పుడు ఏం బతుకుంటుంది ఇంకా? ఇప్పుడు మొక్క, చిన్న మొక్క ఉన్నప్పుడే దాన్ని ఏదో చేసి దాన్ని స్ట్రైట్గా చేయాలి. అంతేగాని అది వృక్షం అయ్యాక, అది వంకా టింకలు వెళ్ళాక దాన్ని సరిగ్గా చేయమంటే అది ఎలా అవుతుంది? అవ్వదు. ఇప్పుడు చెప్పండి, Hindu dharmam నాశనం అవడానికి ప్రధాన కారణం ఎవరు? కామెంట్ల రూపంలో తెలియజేయండి.